ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం కలపర్రు టోల్ గేట్ వద్ద టోల్ ప్లాజా సిబ్బంది ధర్నా నిర్వహించారు. కొత్త యాజమాన్యం వేతనాలు పెంచకుండా స్థానికులకు నిధుల నుంచి తొలగించి ఇతర రాష్ట్రాల సిబ్బందితో పని చేయిస్తోందని ఆరోపించారు. మ్యాన్ పవర్ పెంచాలని, బోనస్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేకపోతే వాహనాలను ఆపేస్తామని హెచ్చరించారు. యూనియన్ నేతలు శ్రీనివాస్, పవన్ కుమార్, పండుబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సూరిశెట్టి పవన్ కుమార్. నేను కలపర్రు toll plaza worker union vice president ని. ఇక్కడ గత 15 సంవత్సరాలుగా మేము ఇక్కడ పనిచేస్తున్నాము. ప్రతి యాజమాన్యం ఎప్పుడు వచ్చినా 1500 తప్పకుండా మాకు పెంచుతుంది. ఈ శ్రీ సాయి ఎంటర్ప్రైజెస్ వారు 2014 నుంచి ఏ సంవత్సరం వచ్చినా మమ్మల్ని బీహార్ వాళ్ళని తీసుకొచ్చి బెదిరించి ఎప్పటికప్పుడు ఇలాగే చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఈ రోజు పొద్దున మార్నింగ్ 8ంటికి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. హ్యాండ్ ఓవర్ చేసుకుని మా జీతాలు అడుగుతుంటే జీతాలు కానీ మా బోనస్లు కానీ ఏమీ పరిష్కరించకుండా వాళ్ళ సొంత సిబ్బందిని తీసుకొచ్చి ఇక్కడ విధుల్ని నిర్వర్తిస్తున్నారు. మమ్మల్ని టోల్ గేట్ లో మా విధుల్ని చేసుకునివ్వకుండా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మా విధుల్లోనే మా వాళ్ళు.
పేరు జగదీష్ అండి. కలపర్రు టోల్ గేట్ లోనే 15 సంవత్సరాల పాటు చేస్తున్నాము. మాకు ఎప్పటి నుంచో జీతాలు వేరే ఏజెన్సీ వచ్చినప్పుడు మాత్రం మాకు జీతాలు బాగానే ఇస్తున్నారు. శ్రీ సాయి 2014 నుంచి కలపర్రు టోల్ గేట్ లో చేస్తున్నాం. అప్పుడప్పుడు ఏజెన్సీ టెండర్ వచ్చినప్పుడు మేము అడిగిన శాలరీలు మాత్రం ఇవ్వరు. వాళ్ళు మేము అడిగిన దానికి సగం ఇస్తానంటారు. లేదంటే కనుక మీరు చేతనైతే మీరు చేసుకోండి అని చెప్పేసి బయట టోల్ గేట్ నుంచి తీసుకొచ్చి మా బతుకుల మీద దెబ్బలు కొడుతున్నారు. ఎప్పుడు అడిగినా ఇదే తంతు. ఇప్పుడు కాజా టోల్ గేట్ నుంచి తర్వాత హిందీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చేపిస్తున్నారు డ్యూటీలు. మేము మార్నింగ్ నుంచి ఇలాగే నిల్చొని రోడ్డు మీద ఉన్నా కూడా మా గురించి పట్టించుకోవట్లేదు. మాకు ఇవన్నీ న్యాయం చేయాలని చెప్పేసి మా శాలరీలు పెంచాలి. మా డిమాండ్ మాకేంటంటే ఇంక్రిమెంట్లు కానీ తర్వాత బోనస్లు.